సన్మాన గ్రహీతలు, ఉపాధ్యాయులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా, వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ. ఎందుకంటే నన్ను నిండు మనసుతో మీరు ఆశీర్వదించింది కాబట్టి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నన్ను నడిపిస్తున్నటువంటి మీకు మరి ఏ రకంగా ఎంత మాట్లాడినా తక్కువే. మరి ఆ విషయంలో మాత్రం ఆ రోజు నాకు కొంత ఆరోగ్యం బాగాలేకపోయినా మీరందరూ కూడా మనస్ఫూర్తి దీవించింది కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడ్డా. ఉపాధ్యాయ వృత్తిలో మన దేశ ఖ్యాతిని విశ్వానికి చాటి చెప్పినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఈరోజు వారి గురించి తెలియని ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఎవరు ఉండరు. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా గత మాసంలో చేసుకోవాల్సినటువంటి మరి కార్యక్రమం ఈరోజు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేసుకోవటం కూడా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇక్కడ మాట్లాడినటువంటి ఉపాధ్యాయులు మరి చాలా గొప్పగా చాలా విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. ఇంకా నేను వాటి లోతుల్లోకి ఇక్కడ వెళ్ళను. విద్యార్థులని అంధకారం నుంచి వెలుతురులోకి వెళ్ళడానికి మీరు శక్తివంచన లేకుండా ఒక మైనం ముద్దని మూసాలో ఏ ఆకారం మనకు కావాలనుకుంటే ఆ ఆకారంలో తయారవటానికి ఎట్లయితే మైనంని ఆ మూసలో వేస్తామో, మీరందరూ కూడా విద్యార్థులని ఈ దేశం గర్వపడేట్టుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మరి మీరు చేస్తున్నటువంటి వృత్తిలో మీరు కూడా నిత్య విద్యార్థులుగా తయారై పిల్లల్ని ఈరోజు ఉన్నత శిఖరాలకి మరి తీర్చిదిద్దేటట్టుగా తయారు చేస్తున్నటువంటి మీకు మరి అదే రకంగా ఈ భారతదేశ ఖ్యాతిని మరింత పెరిగేటట్టుగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని వృత్తుల్లో రాణించుకునేటట్టుగా తయారు చేసి తీర్చిదిద్దేటటువంటి మీ వృత్తికి నేను శిరస్సు వంచి మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, మీ వృత్తిలో ఒక రాజకీయ నాయకుడు ఇందాకన్నారు, ఎంతమంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నా విమర్శించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ మంది ఉంటారు. కానీ ఒక ఉపాధ్యాయుడికి విమర్శించే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు విద్యార్థులకి ఆ పాఠశాలలో బాగా చెప్తున్నాడు, మా మనసుకి మస్తకానికి హత్తుకునేట్టుగా చెప్తున్నాడు, ఆ ఉపాధ్యాయుడు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు అని తెలిస్తే శోకతప్త హృదయంతో విద్యార్థులందరూ కూడా ఈరోజు అడ్డుకునే పరిస్థితి మనం చాలాసార్లు చూస్తున్నాం. అంటే అభిమానానికి వారధి కడితే పొంగి పొర్లిపోతుంది అన్నట్టుగా ఈరోజు మరి మీ మీద చూపించే ప్రేమ దానికి వెల కట్టలేనిది. అదే రకంగా ఈరోజు మిమ్మల్ని సన్మానించుకోవటం అంటే సమాజాన్ని మమ్మల్ని మేము సన్మానించుకుంటూ గర్వపడుతూ ఈ కార్యక్రమంలో మీ అందరికీ మరోసారి నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఏవైతే కొన్ని అభిప్రాయాలు చెప్పినారో ఏ రోజైనా సరే మాట్లాడి వాటిని పరిష్కరించుకోవడానికి DO గారు అయితేనేమి, మరి ఎంఈఓలతో కానీ, ఆ పాఠశాలలకు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఈరోజు మీ హక్కుల సాధన కోసం ఈ ఉపాధ్యాయ దినోత్సవం అనేది హక్కులు సాధించుకోవటానికి జరుపుకునేటటువంటి ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి మీ హక్కుల సాధనలో న్యాయపరమైన కోరికలు ఇవ్వాల్సినటువంటి, చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి హక్కుల విషయంలో ఎక్కడన్నా నష్టం జరిగి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మీ పక్షాన మేముండి పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.